ఇది మన ప్రొడక్ట్ స్టెరీ క్లీన్ అంటారు. Few drops
50 grams.
sir, few drops sir. ఒకసారి స్మెల్ చూడండి. స్మెల్ చూస్తే తక్కువ ఆ స్మెల్ కూడా ఇక్కడ సార్. చూపిస్తుంది. అది దవనమాకు సార్, పూలలో అల్లుతాం కదా, ఆ దవనమాకు.
అది
అది యూజ్ చేయడానికి కారణం ఏంటంటే ఇంట్లో ఆక్సిజన్ లెవెల్స్ పెంచుతుంది. ఆడవాళ్ళు పూలలో అల్లుకుంటారు కదా సార్, ఎందుకంటే శ్వాస సంబంధించిన ఏమైనా ఉన్నా కూడా పోతుంది, మంచిది శ్వాస కూడా. ఇది మనకి మల్టీపర్పస్ క్లీనర్, శానిటైజర్ లాగా పనిచేస్తుంది సార్. 1 లీటర్ వాటర్లో 1 క్యాప్ పోసుకొని మనం శానిటైజర్ లాగా వాడచ్చు. స్ప్రే చేసుకుంటే ఈగలు దోమలు బొద్దింకలు ఎనర్జీ కూడా ఉంది. ఈ స్మెల్ గమనించుకున్నాం. ఇక్కడ మీకు ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా? మీకు కనిపిస్తుంది. ఇక్కడ వర్క్ స్టార్ట్ అయింది, ఇక్కడ వర్క్ అనేది స్టార్ట్ అయింది. ఒకసారి కలిపి చూద్దాం మరి ఏమైనా వర్క్ చేస్తారు.
కెమికల్.
వీళ్ళు చెప్తున్నారు కదా సార్ 99.9% ppm sir మరి వర్క్ చేసింది. ఇక్కడ మనకి 100% వర్క్ అనేది చేస్తుంది. ఇంకొకటి చూసుకుంటే సార్,
అంటే ఏ డర్టీ వాటర్‌లో వేసినా అంతేనా? లేకుంటే ఏదో ఒకటి వేసినా అంటే కన్‌ఫ్యూజ్ డౌట్ ఉంటది కదా!
అంటే అంటే డెమో పరంగానైతే అట్లా రాదు.
ఇప్పుడు ఇది ఉంటుంది కదా! అది కాకుండా ఇంకా ఏ డర్టీ వాటర్‌లో వేసినా కూడా అట్లే రావాలి.
ఓకే,
ఈ వైరస్ ని తీసేస్తుంది సార్,
ఆ! అది
వైరస్ని బ్యాక్టీరియాని చంపేస్తుంది సార్ ఎందులో వేసినా కూడా.
వైరస్ బ్యాక్టీరియా తీసేస్తుంది.
ఇప్పుడు మన నేలపైన ఏదైతే ఉంటుందో ఆ బ్యాక్టీరియాని చంపేస్తుంది. ఇందులో ఒక బ్యాక్టీరియా ఉంటుంది సార్, దానికి ఎగ్జాంపుల్గా చేసాను.
ఆ!
ఇంకా
అంటే నేననేది ఏంటంటే ఇప్పుడు పూలలో చేస్తే అయినా లేకుంటే వేరే డర్టీ ఏ వాటర్ అయినా కూడా అయితదా?
అయితే సార్ ఏదైనా క్లీన్ అవుతుంది, బ్యాక్టీరియాని చంపేస్తుంది.
అయితదా?
ఇప్పుడు మనకు కనబడని క్రిములన్నీ ఇప్పుడు వాల్స్ పైన, దానిపైన, దీనిపైన, ఫ్లోర్ పైన ఉంటాయి కదా సార్, వాటి అన్నిటిని కూడా క్లియర్ చేస్తుంది అన్నట్టు.
అవునవును.
ఇక్కడ మనకు మురికిని క్రియేట్ చేయడం, వాళ్ళ మట్టి తీసుకొచ్చి వేయలేం కదా అని ఆ కళ.
జనాలు నమ్మాలి కదా సార్, అంటే వాళ్ళకి తెలియాలని చెప్పేసి ఇది తీసుకున్నాం
అంటే కాదు కాదు,
అదొకటి
అందరి
సార్
ఏ okay
మరొకటి.
అనేది ఇది కాకుండా అదే
okay sir.
ఆ!
మట్టిని తీసుకొచ్చి పెట్టి దాని మీద చూస్తే, డెమో చూస్తే బాగుంటుంది కదా. అంటే మనం కింద అంతా ఫ్లోర్ మీద ఉండేదంతా మట్టేనా? మట్టిని చెక్ చేస్తాడంటే మీకు ఏంటంటే ఇదేమో మనకు తయారు చేసింది.
Actually sir, if you don't mind, actually ఇది టైల్స్ పైన కిందనే మార్బుల్ పైన చేసి చూపిస్తాం. ఒక ఫ్లోర్ దగ్గరనే వేసి పక్కన ఉన్న దానికి దీని దానికి మనం వేసిన తర్వాత ఎట్లా జరుగుతుందో చూపిస్తాం.
డైరెక్ట్ చూపించచ్చు.
ఇక్కడ అవన్నీ అరేంజ్ చేయలేం కదా అని అట్లా చూపిస్తాం.
అది ఏదో ఒకటి చూపించాలి అది.
అదే అదే.
అంటే నేను వేరే వాళ్ళ డౌట్ నాకు ఓకే.
ఓకే.
ఎవరికైనా డౌట్ ఉంటే ఏదో ఉల్లాలు ఏది చూపించారు
ఏ ఓకే సార్, చూడు డౌట్స్ లేదు.
సార్ ఇక్కడ చూడండి.
ఇక్కడ.
ఆ! క్లియర్‌గా అదే అదే అంటున్నా.
పెన్ మార్కర్ పోతాయి పోతాయి.
ఓకే.
మనము ఇంకు మార్కలు ఓడగొట్టాలంటే చాలా సఫర్ అవుతాం కదా సార్.
అవునవును.
దీనిపైన ఇప్పుడు స్టూల్, టేబుల్ నెట్ అవన్నీ పైన అవన్నీ ఉంటాయి కదా వాటికి.
మనం పర్మనెంట్ మార్కర్ తోటి రాస్తే పోదు కదా సార్.
ఆ! అవును.
పర్మనెంట్ మార్కర్ కూడా రిమూవ్ చేసింది మన బోర్డు.
ఓకే. పర్మనెంట్ మార్కర్ కూడా.
అట్లా వైట్ బోర్డు మనం పర్మనెంట్ మార్కర్ రాస్తే పోదు కదా, అది కూడా పోయింది సార్.
ఆ! అవును. ఓకే. అదే మరి బట్టలు కూడా వాడతారా?
బట్టలకు వేరే ఉంటుంది సార్. బట్టలు వేరే ఉండదు సార్.
మరి అరే ఇది పోతుంది.
అది కూడా బట్టలు బట్టలు
అన్ని మరకలు ఉంటాయి కదా! అరే ఇది బెస్ట్ ఉంది ఇది అని.
బోర్డు మార్కర్ ఇవ్వరా సార్ ఒకసారి? సార్, బోర్డు మార్కర్ ఇవ్వాలి.
పెన్ను కంటే మార్కర్ ఎక్కువ కాదు కానీ మార్కర్ ఇది పెన్ను మార్కర్
వేరే ఉంటుంది సార్.
ఇదే ఇదే ఇంకా గట్టిగా ఉంటుంది.
కంటే ఓకే. ఆ!
సింపుల్ లాజిక్ సార్ ఇది. ఫ్లెక్సీ హోల్స్ హోల్స్ ఉంటుంది కదా, లోపలికి వెళ్ళి అట్లా రావాలి.
జస్ట్ ఆంకర్ అయిన వాడిని గ్రేట్.
వాస్తవంగా సార్ మనము బాత్రూంలో ఉన్నంత బ్యాక్టీరియా నడింట్లో ఉండదు,
ఏదైతే ప్రింట్ పేజే మూడు ప్రింట్ పేజ్
ఆ! ఉండదు.
ఉండదు. మట్టి ఉంటే నీళ్ళతో కడిగినా పోతుంది, బట్ బ్యాక్టీరియా పోతుంది.
విడిగా తేడా
ఇందులో గ్రాండ్ ప్యాస్టర్ అనే బ్యాక్టీరియా ఉండదు. గ్రాండ్ ప్యాస్టర్ ఇది బ్యాక్టీరియా, గ్రాండ్ ప్యాస్టర్ అనే బ్యాక్టీరియా.
మూడు పేజీ.
ఇది బట్టలకు వేసుకుంటారు యాక్చువల్లీ.
సార్.
నేను ఏంటంటే మీ కంటికి ఒక బ్యాక్టీరియాను ఫామ్ చేసిన, అది లిక్విడ్ రూపకంలో, లిక్విడ్ రూపకంగా ఉన్నది. ఇది మీరు ఎక్కడ వేసినా కూడా ఈ బ్యాక్టీరియా అనేది నార్మల్ ఫ్లోర్ క్లీనర్తో పోవాలి. అయితే మన దేశంలో మన ఇంట్లో వాడే ఫ్లోర్ క్లీనర్స్ అన్నీ కూడా ఇందులో ఉండే డైక్లోరైడ్ అనే కెమికల్ 5% ఏమో ఉండాలి, ఇది 2% ఉంటుంది. అందుకోసమే దీన్ని keep out reach the childrens అని ఉంటుంది. చిన్నపిల్లలకు దూరంగా ఉంచాలి. ఇది ఒక పాయిజన్, 30 ml లోపల తీసుకుంటే పేగులు మాడిపోతాయి. ఇది స్కిన్ మీద పడితే స్కిన్ ర్యాషెస్ ఇచ్చింగ్ వచ్చే అవకాశం ఉంటుంది అని ఉంటుంది. దీని మీద ఉంటుంది సీరియస్ I damage, కళ్ళు పోతాయి అని ఉంటుంది. ఆడవాళ్ళు ఎక్కువగా క్యాన్సర్ రావడానికి, ఆడవాళ్ళు ఎక్కువ క్యాన్సర్ గురి కావడానికి కారణం ఏంటి అంటే మనం వాడే నిత్యావసర సరుకులతో వచ్చే క్యాన్సర్లు ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఇది మనం పీలవడం ద్వారా దీని యొక్క ఇది ఆర్టిఫిషియల్ న్యాచురల్ సార్? ఆర్టిఫిషియలే కదా. ఇది రోజు నీళ్ళు చెట్ల వస్తే ఏమవుతుంది? ఈ డబ్బా భూమిలో వేస్తే కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలు మామూలుగా కలిగిపోదు. ఇలాంటి వస్తువు మనకు అవసరం లేదు అంటున్నాం. పూర్వకాలంలో ఒక 20 సంవత్సరాల కిందట ఇలాంటి అవసరం మనకు లేకుండే, కానీ ఇప్పుడు కొన్ని లక్షల లీటర్లు రోజు వాడతాం.
పాయింట్స్
ఇవన్నీ ఏడ వస్తున్నాం మనం? చెట్లకు వస్తున్నాం, భూమి మీద వస్తున్నాం.
అది అంతా.
అందుకోసమే నీళ్లు ఒకప్పుడు తాగినట్టు, ఒకప్పుడు ఏంటంటే కాలప్పుడు పోతా అంటే చేతితో తీస్తున్న మురికైద్దని డైరెక్ట్ నోరు పెట్టి తాగినాం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
పారే నీళ్ళు.
ఖచ్చితంగా ఇంట్లో ప్యూరిఫైర్ ఉండాలి. ఎందుకు అంటే మనం తాగే నీళ్లు చెడిపోయినాయి. దానికి గల కారణం ఏంటంటే రెగ్యులర్గా ఇవి. ఇక్కడ ఏమైంది సార్? ఇక్కడ ఫ్యూ డ్రాప్స్ తీసుకున్నాం, ఇక్కడ యూస్ అయింది. ఇంకేమైనా పని చేస్తుందా?
మళ్ళీ ఇందులో ఉన్న బ్యాక్టీరియా తీసేసింది, బట్ లైజాల్ మాత్రం ముట్టుకోవాలి. Lysol is a liquidized chemical with essence. వీళ్ళు అంటున్నారు 99.9% జెమ్స్ ఫ్రీ అని. మరి ఇక్కడ 99 కాదు, 0.5% కూడా పనిచేస్తలేదు. ఇది ఇలాంటి ఒక 4 ఉడిస్తే ఇది ఒకటి ఉడుస్తుంది. ఇందులో ఈ లిక్విడ్ అయిపోయిన తర్వాత ఈ డబ్బాను భూమిలో వేస్తే 8 నెలల్లో మన్నుగా మారిపోతుంది. Biodegradable item, eco friendly biosafe products. మా దగ్గర దొరికే ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఎకో ఫ్రెండ్లీ బయోసేఫ్ ప్రొడక్ట్స్. కాబట్టి ఏంటంటే దీన్ని యూజ్ చేయమంటున్నాం. ఒకసారి వాడితే మీకు తెలుస్తుంది. ఇంట్లో బ్యాక్టీరియా సార్, బయట ఉన్న గాలి ఇంట్లో ఉంటుందా? ఫ్లూయెన్స్గా ఉంటుందా? ఇంట్లో వేడి ఎక్కువ ఉంటుందా? దీని యొక్క పార్టికల్స్ గాలిలో తేలియాడుతూ ఉంటాయి. ఇది మనం పీల్చడం ద్వారా శ్వాస సంబంధిత వ్యాధులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఏమంటే ఇది యూజ్ చేయకుండా వాళ్ళకి దాంతో ఎటువంటి ఉపయోగం లేదు. అది వాడకుండా ఇది వాడండి. హ్యాండ్ శానిటైజేషన్గా పనిచేస్తుంది. హ్యాండ్ శానిటైజేషన్గా పనిచేస్తుంది. సార్ ఇప్పుడు అన్నట్టు బట్టలు చేసినట్టు హ్యాండ్ శానిటైజేషన్ పనిచేస్తుంది. ఫ్లోర్ క్లీనర్ ఎక్కడ హ్యాండ్ శానిటైజేషన్ పనిచేయగల చూసిరా? ఇదే స్కిన్కి వేసుకుంటే స్కిన్కి ర్యాష్ వస్తుంది, ఇచ్చింగ్ వస్తుంది. సో ఇది ఒక ప్రొడక్ట్ సార్, ఇంట్లో వాడే రెగ్యులరైజ్డ్ ప్రొడక్ట్. పళ్ళు తోమినా తోమకుండా మార్నింగ్ లేవగా ఇల్లు ఊడ్చుకుంటాం, ఇల్లు ఊడ్చుకుంటాం, కడుక్కుంటాం. సో ఇది మన మార్కెట్ దొరికే, మన మార్కెట్ దొరికే ప్రోడక్ట్కు నా ప్రోడక్ట్ డిఫరెంట్. సో ఇది 140 రూపాయలు ఎంఆర్పి, 120 రూపాయలకి వస్తుంది సార్. ఇలాంటి 4 బాటిల్ వచ్చినప్పుడు ఇది ఒకటి ఉడవదు. ఇది న్యాచురల్గా ప్లాంట్ బేస్డ్గా రూపొందించబడ్డ ఐటమ్.
ఒక పెట్టిన ఒక ముందు
ఎస్ సార్, ఒక బకెట్లో హాఫ్ క్యాప్ సరిపోతుంది సార్.
2 ఎంఎల్ వస్తుంది సార్ క్వాంటిటీ. 3 లీటర్ వాటర్ సొల్యూషన్గా తయారు చేసుకోవచ్చు. డైల్యూట్ చేసుకోవాలి.
సో ఇది
కొన్ని డ్రాప్స్, ఇది ఒక ట్యాప్.
ఎస్ సార్. సో ఇప్పుడు దీనికి సంబంధించి ఇంకొక పేస్ట్ సంబంధించి డెమో చూడండి.
మాకు రిటర్న్ ఇచ్చేస్తే మీకు 100% అమౌంట్ గ్యారంటీ అని ఉన్నది సార్. ఇది మేము చెప్పడం కాదు, కంపెనీ సీఈఓనే విత్ సిగ్నేచర్తో సహా ఉంటుంది. 10 to 20% వాడిన తర్వాత కూడా రీఫండేబుల్ మనీ అని ఉంటుంది. ఒకసారి చెక్ చేయండి. ఇది డెమో పీస్ సార్, ఇది సీల్ పీస్. ఒక్కసారి మీరు వాచ్ చేయండి ప్లీజ్. డౌట్ ఉండాలి సార్, డౌట్స్ వస్తేనే క్లారిటీ జరుగుతుంది.
అది ఓపెన్ చేసి
క్వాలిటీతో కూడుకునే తీసుకొచ్చారని మేము అనుకుంటాం కదా.
అవునవును అవును.
తర్వాత యూజ్ చేసేటప్పుడు వేరే రావచ్చు కదా, వేరే రావచ్చు కదా.
దీంట్లో ఏ ప్రొడక్ట్ అయినా కూడా 100% గ్యారంటీ ఉంటుంది సార్.
సేమ్ అంటే మనం చూపిస్తాం కరెక్టే, మనం ఇది చూసి ఒకసారి తీసుకోవెళ్తాం, ఆ క్లీన్ క్లీన్ ఉంది అంటాం, మళ్ళీ కంటిన్యూషన్ వాడుతూ వాడుతూ ఉంటే దీంట్లో చేంజ్ అయిపోతుంది.
ఓకే, అవును,
చేంజ్ అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తాం, అదే క్లీన్ అవుతుంది, అదే క్లీన్ అయితే మనకు మనసు
అదేముండదు సార్.
ఆ భ్రమ, అదే భ్రమ ఉంటుంది.
లోపల భ్రమ ఉండిపోతుంది. అరే క్లీన్ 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 జరుగుతుంది కదా అనిపిస్తుంది కదా మేడం.
అదే
అట్లా నేను అనేది అలాంటి
ఓకే సార్, దానికోసమే 100% గ్యారంటీ అని ఉంటుంది చూడండి. రైట్.
సార్, వెనకటోళ్ళ పళ్ళు గట్టి ఉన్నాయా, మన గట్టి ఉన్నాయా? అంటే సారీ, మీ గట్టి ఉన్నాయా, మా గట్టి ఉన్నాయా పళ్ళు?
బాగా
ఎందుకు సార్?
ఇప్పుడే పోతున్నాయి, ఇప్పుడే పోతున్నాయి.
మేము ఇప్పుడు కూడా కొరుకుతున్నాం, మీరు కొరుకుతున్నారో లేదో చూడండి.
సార్, మీ కాలంలో ఇవి ఉన్నాయా? మీ కాలంలో ఇవి ఉన్నాయా?
అది కట్ చేసి
అదే మేము మీ ఏజ్కి వచ్చినప్పుడు
ఉన్నాయి
మా ఏజ్ వచ్చినప్పుడు మా జనరేషన్ నుంచి ఉన్నాయి.
దొరుకుతుంది.
ఎందుకంటే మీరు దేంతో